ప్రభుత్వ పాఠశాలలు గురువారం నుంచి పునః ప్రారంభమవుతున్నాయని ఎం.ఈ.ఓ మేకల లక్ష్మీనారాయణ చెప్పారు. విద్యార్థులకు ఇవ్వవలసిన స్కూల్ కిట్స్ కూడా మొదటి రోజున ఇవ్వడం జరుగుతుందని ఎం.ఈ.ఓ తెలియజేశారు. ప్రభుత్వ పాఠశాలలు గురువారం నుంచి పునః ప్రారంభమవుతున్న నేపథ్యంలో విద్యార్థులకు అన్ని వసతులు ఏర్పాటు చేసినట్లు ఎం.ఈ.ఓ మేకల లక్ష్మీనారాయణ తెలిపారు. తొలి రోజునే విద్యార్థులకు స్కూల్ కిట్స్ ఇవ్వడం జరుగుతుందని ఎం.ఈ.ఓ తెలియజేశారు. అదేవిధంగా తల్లికి వందనం ద్వారా ప్రభుత్వం ఇచ్చే నగదును కూడా ఈ నెలలోనే ఇవ్వడం జరుగుతుందని ఎం.ఈ.ఓ మేకల లక్ష్మీనారాయణ తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి అకాడమిక్ ఇయర్ ప్రారంభమవుతుంది. వేసవి సెలవుల అనంతరం జూన్ పన్నెండవ తారీఖున పాఠశాలలు రీఓపెనింగ్ అవుతున్నాయి. ఈ రీఓపెనింగ్లో భాగంగా అన్ని పాఠశాలలు కూడా ప్రభుత్వ, ఎయిడెడ్, అదేవిధంగా రికగ్నైజ్డ్ ప్రైవేట్ పాఠశాలలు అన్నీ కూడా రేపు పునఃప్రారంభం అవుతాయి. ఈ పునఃప్రారంభం అయిపోయిన తర్వాత అక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకి మొదటి రోజే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ని అందజేయడం అనేది జరుగుతుంది. దాంతోపాటు డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనాన్ని కూడా సరఫరా చేయడం జరుగుతుంది. పిల్లలకు కావాల్సినటువంటి స్కూల్ కిట్స్ అన్నీ కూడా ఇప్పటికే పాఠశాలకు పంపించడం జరుగుతుంది. మరి ఎడ్యుకేషన్ కమిషనర్ గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం అమ్మఒడి కూడా మరి ఈ నెలలోనే పిల్లలకి క్రెడిట్ అవ్వటం అనేది జరుగుతుంది. మరి తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నప్పటికీ కూడా బడికి కనుక వెళ్తూ ఉంటే ఆ పిల్లలందరికీ కూడా అమ్మఒడి కూడా వేయటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్ని మరి బలోపేతం చేయడం కోసం ఉపాధ్యాయులకు కూడా మరి బదిలీల్ని చేపట్టడం జరిగింది. ఇప్పటికే హై స్కూల్లో పనిచేసేటువంటి టీచర్స్ యొక్క బదిలీలు కూడా అయిపోయినాయి. మరి ఎలిమెంటరీ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి బదిలీ టీచర్ల యొక్క బదిలీలు కూడా జరుగుతున్నాయి. మరి ఇక్కడ మనం చూసినట్టయితే మోడల్ ప్రాథమిక పాఠశాలలు, బేసిక్ ప్రాథమిక పాఠశాలలు, ఫౌండేషన్ పాఠశాలలు మరి ఈ విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మోడల్ ప్రాథమిక పాఠశాలల్లో మరి ఐదుగురు టీచర్లు ఉండటం అనేది జరుగుతుంది. క్లాస్ ఫోర్ టీచర్స్ని ఒక హెడ్ మాస్టర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బేసిక్ ఫౌండేషన్ పాఠశాలల్లో మరి చూసినట్లయితే ఆ ఉండేటువంటి రోల్ని బట్టి టీచర్స్ ఇవ్వడం జరిగింది. ఫౌండేషన్ పాఠశాలలో కూడా మరి ఒకటి రెండు తరగతులతోటి మరి పిల్లలు ఉంటూనే సమీపంలో ఉండేటువంటి మోడల్ పాఠశాలకి వాళ్ళని పంపించడం అనేది జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈరోజే పిల్లలు మరి పేరెంట్స్ అందరూ అదేవిధంగా టీచర్స్ అందరూ కూడా పాఠశాలను సందర్శించి అక్కడ ఉండేటువంటి వసతులు మొత్తాన్ని కూడా అది క్లీన్ చేయడం కానివ్వండి, అదేవిధంగా వాటర్ కానివ్వండి, మధ్యాహ్నం భోజనం వడ్డించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కానివ్వండి, పాత్రలు కానివ్వండి, అన్నీ కూడా శుభ్రం చేసుకోవడం జరిగింది.